అభ్యర్థులందరికీ స్వాగతం. ఇప్పుడు ఒక అదిరిపోయే న్యూస్ అనేది బయటకు వచ్చింది. ఏంటంటే, ఈరోజు జరిగినటువంటి కలెక్టర్ల సమావేశంలో డిప్యూటీ సీఎం గారు, అలాగే మంత్రులు, అలాగే ముఖ్యమంత్రి, అలాగే విద్యాశాఖ మంత్రి అందరూ కలిసి కలెక్టర్ల మీటింగ్లో మెగా DSC ఎప్పుడు ఉంటుంది, అలాగే మెగా DSCకి సంబంధించినటువంటి ఎగ్జామ్ ఎప్పుడు పెడతారనేది క్లారిటీ మనకి ఇచ్చేశారు. అందరూ నిన్నటిదాకా చాలా డౌట్లు, పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ అవుతుంది, గవర్నమెంట్ పోస్ట్ పోన్ చేస్తుంది అంటున్నారు. కానీ ఈ రోజు యొక్క మన న్యూస్ చూసుకున్నట్లయితే కలెక్టర్ల మీటింగ్లో DSC నోటిఫికేషన్ అనేది ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో ఇచ్చి దానిని మార్చిలో మార్చిలో మనకి ఎగ్జామ్ పెట్టేలాగా షెడ్యూల్ అని ఈరోజు కలెక్టర్ల మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో చెప్పడం జరిగింది. కాబట్టి
Minister, we would like to lift the maximum load this year. So he has given us very valuable inputs. The Mega D S C is already out. It will be done. Uh, the notification will be on third November as per schedule. As you know now, if a child is born today,
ఆయన నూట ఇరవై నాలుగు.